Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనం వంకాయ కూర నీళ్ళ చారు తయారు చేసుకుందాం రండి. ముందుగా ఉప్పు వేసిన నీళ్ళల్లో వంకాయ ముక్కల్ని తరిగి వేసుకోవాలి. మసాలా కోసం మిక్సీ జార్లో శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. కాసేపు వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తగినంత పసుపు వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నీళ్ళ నుంచి వార్చినటువంటి వంకాయ ముక్కల్ని వేసి బాగా కలపాలి. తగినంత ఉప్పు వేసుకొని వీటిని మగ్గనివ్వాలి. మూత పెడుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నటువంటి పప్పుల పొడిని కావలసినంత వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకోవాలి. వంకాయ కూర రెడీ. ఇప్పుడు నీళ్ళ చారు కోసం ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో నిమ్మకాయ సైజంతా చింతపండు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, తగినంత ఉప్పు వేసి ఉడికించుకోవాలి. చల్లారిన తరువాత మరి కాస్త నీళ్లు వేసుకొని చింతపండు నుండి రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ రసానికి మనం పోపు వేసుకుందాం. పోపు కోసం చిన్న కడాయి పెట్టుకొని అందులో నూనె వేసి, నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, దంచి ఉంచుకున్న వెల్లుల్లిపాయ ముద్దను మరియు కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కాస్త ఇంగువ వేసి, పసుపు వేసి కలపాలి. ఈ పోపుని మనం తీసుకొని ఉంచిన రసం లోపల కలుపుకోవాలి. అంతే, నీళ్ళ చారు రెడీ. ఇప్పుడు వేడివేడి అన్నంలో వంకాయ కూర కలుపుకొని నీళ్ళ చారుతో కలిపి తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి.